హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు ముఖ్య గమనిక, పెన్షన్ తాజా మార్పులు ఇవే తప్పక తెలుసుకోవాలి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వం central civil services CCS pension నిబంధనలకు సంబంధించి రెండు కీలక సవరణలను పార్లమెంట్లో ప్రతిపాదించింది. ఫైనాన్స్ బిల్లు ప్రక్రియలో భాగంగా ఈ సవరణలను ప్రవేశపెట్టారని తెలుస్తోంది. ఈ ప్రతిపాదిత మార్పులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లలో అనేక సందేహాలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ సవరణల వివరాలు, వాటి పర్యవసానాలపై నెలకొన్న భయాలను తెలుసుకుందాం. 2025-26 బడ్జెట్ సమావేశాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు సంబంధించి ప్రధానంగా రెండు సవరణలను ప్రతిపాదించింది. మొదటిది పెన్షనర్ల వర్గీకరణ మరియు ప్రయోజనాలపై ప్రభుత్వ అధికారం. భవిష్యత్తులో పే కమిషన్ సిఫార్సుల ఆధారంగా పెన్షన్ ప్రయోజనాలను కల్పించే విషయంలో కేంద్ర ప్రభుత్వం పెన్షన్ను రెండు వర్గాలుగా విభజించే అధికారాన్ని పొందుతుంది. అవి ఇప్పటికే పెన్షన్ పొందుతున్నవారు, అలాగే కొత్తగా కమిషన్ సిఫార్సులు అమలైన తర్వాత పదవీ విరమణ చేసేవారు. సాధారణంగా పే కమిషన్ సిఫార్సులు అమలు చేసేటప్పుడు అప్పటికే ఉన్న పెన్షనర్లకు, కొత్తగా రిటైర్ అయ్యే ఉద్యోగులకు ఒకే రకమైన సూత్రాల ప్రకారంగా ప్రయోజనాలను వర్తింపజేస్తారు. పెన్షనర్ల బేసిక్ పేను కూడా ఉద్యోగుల బేసిక్ పే తరహాలోనే రివైజ్ చేస్తారు. ఈ సవరణ ద్వారా ప్రభుత్వం భవిష్యత్తులో పే కమిషన్ సిఫార్సులను అమలు చేసేటప్పుడు ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారికి పూర్తి స్థాయిలో బేసిక్ పెన్షన్ రివిజన్ చేయకుండా కేవలం పాత బేసిక్ పెన్షన్పై డిఎన్ఎస్ రిలీఫ్ మాత్రమే ఉంచుతూ వెళ్ళే అవకాశం ఉందని, అదే సమయంలో కొత్తగా రిటైర్ అయ్యే వారికి మాత్రం పూర్తి రివిజన్ వర్తింపజేసే అవకాశం ఉందనే భయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది దీర్ఘకాలంలో ప్రస్తుత భవిష్యత్తు పెన్షనర్ల మధ్య తీవ్ర ఆర్థిక వ్యత్యాసాలకు దారితీస్తుంది అని ఆందోళన చెందుతున్నారు. పే కమిషన్ అమలు తేదీపై ప్రభుత్వ నిర్ణయాధికారం. పే కమిషన్ సిఫార్సులను ఏ తేదీ నుంచి అమలు చేయాలనేది తుది నిర్ణయం తీసుకునే అధికారాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి కట్టబెడుతూ ఈ సవరణను ప్రతిపాదించారు. కేంద్రంలో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పే కమిషన్ సిఫార్సులను ఒక నిర్దిష్టమైన తేదీ నుంచి అమలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఉదాహరణకు 6వ పే కమిషన్ 1 జనవరి 1, 2006 నుంచి, 7వ పే కమిషన్ను జనవరి 1, 2016 నుంచి ఇలా అమల్లోకి వచ్చాయి. ఇదే క్రమంలో 8వ పే కమిషన్ సిఫార్సులు కూడా జనవరి 1, 2026 నుంచి అమల్లోకి వస్తాయని ఉద్యోగ పెన్షనర్లు గట్టిగా ఆశిస్తున్నారు.
ఈ కొత్త సవరణ ద్వారా కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ జనవరి 1, 2026 నుంచి కాకుండా తమకు అనువైన లేదా నిర్ణయించిన మరేదైనా తర్వాతి తేదీ నుంచి అమలు చేసే వెసులుబాటును పొందుతుంది. దీనివల్ల ఉద్యోగులు, పెన్షనర్లు పే కమిషన్ సిఫార్సు అమలు ఆలస్యమైతే ఆ కాలానికి సంబంధించి ఆర్థిక ప్రయోజనాలను, అరియర్స్ను కోల్పోయే ప్రమాదం ఉందని తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లపై దీనిపై ప్రభావం. ఈ సవరణలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినవి అయినప్పటికీ దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కూడా ఆందోళన చెందడానికి బలమైన కారణాలు ఉన్నాయి. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు సర్వీస్ నిబంధనలు, పెన్షన్ నిబంధనల విషయంలో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలను, చట్టాలను దాదాపుగా యథాతథంగా అనుసరిస్తాయి. కేంద్రం ఒక విధానాన్ని ప్రవేశపెడితే కొన్నాళ్లకు రాష్ట్రాలు కూడా అదే బాట పడతాయి. ఇది సాధారణంగా జరుగుతోంది. గత అనుభవాలు సిపిఎస్ఆర్ ఎన్పిఎస్. కేంద్ర ప్రభుత్వం జనవరి 1, 2004 నుండి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెడితే ఉమ్మడి AndhraPradesh ప్రభుత్వం సెప్టెంబర్ 1, 2004 నుంచి దాదాపుగా అవే నిబంధనలతో దాన్ని అమలు చేసింది. అనేక ఇతర రాష్ట్రాలు కూడా ఇదే విధానాన్ని అనుసరించాయి. సో డిఏల నిలుపుదల ఇదే కోవలో కోవిడ్ సమయంలో కేంద్ర ప్రభుత్వం 3 విడతల కరువు భత్యం డిఏ బకాయిలను నిలుపుదల చేసినప్పుడు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే విధంగా తమ ఉద్యోగుల డిఏలను అయితే నిలుపుదల చేశాయి. ఏపీలో కూడా. పిఆర్సీ కాలపరిమితి. గత పిఆర్సీ 11వ పిఆర్సీ సమయంలో AndhraPradesh ప్రభుత్వం కూడా కేంద్రం వల్ల 10 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ అమలు చేయాలని నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కానీ ఉద్యోగ సంఘాల తీవ్ర వ్యతిరేకత, ఆందోళనల తర్వాత ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని తిరిగి 5 సంవత్సరాల కాలపరిమితిని కొనసాగించడానికి అంగీకరించింది. సో ఈ గత అనుభవాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రతిపాదించిన ఈ పెన్షన్ నిబంధనలను సవరణను భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ అసెంబ్లీల ద్వారా చట్టాలుగా మార్చి అమలు చేసే ప్రమాదం ఉందని ఉద్యోగ పెన్షన్లు భయపడుతున్నారు. AndhraPradesh ప్రస్తుత పరిస్థితి మరియు భయాలు. AndhraPradesh లో 12వ పిఆర్సీ జూలై 1, 2023 నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటికీ కొత్త పిఆర్సీ కమిషన్ని నియమించలేదు. కమిషన్ నియమించి నివేదిక సమర్పించి చర్చలు జరిగి అమలు చేసేసరికి 2025 కాస్త 26 పట్టవచ్చు. కేంద్రం తెచ్చిన సవరణ స్ఫూర్తితో రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు తేదీని జూలై 1, 2023 కాకుండా ప్రభుత్వం నిర్ణయించిన భవిష్యత్ తేదీ 2025, 26 అలా అప్పటి నుంచి అమలు చేస్తే ఉద్యోగులు మరియు పెన్షనర్లు దాదాపుగా 2 నుంచి 3 సంవత్సరాల పిఆర్సీ ప్రయోజనాలను, వాటి తాలూకా అరియర్స్ను కోల్పోతారు. అలాగే కేంద్రం తరహాలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా పెన్షనర్ల విషయంలో భేదం చూపిస్తే ప్రస్తుత పెన్షనర్లు తీవ్రంగా నష్టపోతారు. వారికి బేసిక్ పెన్షన్ రివిజన్ జరగకపోవచ్చు.
మరి ఈ సవరణలపై ఆందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఇవి కేవలం గతంలోని కొన్ని కోర్టుల కేసుల వివాదాలను పరిష్కరించడం కోసమేనని, భవిష్యత్ పే కమిషన్ల సాధారణంగా అమలు ప్రక్రియపై ఎలాంటి ప్రభావం చూపబోవని అనధికారికంగా లేదా కొన్ని నివేదికలపై చెప్పినప్పటికీ, చట్ట సవరణలోని భాష స్పష్టంగా ప్రభుత్వానికి విస్తృత అధికారాలను కట్టబెడుతుందన్న ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు దీనిని పూర్తిగా విశ్వసించడం లేదు. గత అనుభవాలు వారిలో అపనమ్మకాన్ని పెంచుతున్నాయి. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలకు ప్రతిపాదించిన ఈ సవరణలు ఉద్యోగులకు, పెన్షనర్లకు వర్గాలలో తీవ్ర ఆందోళన రేకెత్తించాయి. ముఖ్యంగా పే కమిషన్ ప్రయోజనాల అమలులో ప్రస్తుత, భవిష్యత్ పెన్షనర్ల మధ్య వ్యత్యాసాలు చూపే అధికారం, అమలు తేదీని నిర్ణయించే అధికారం పూర్తిగా ప్రభుత్వానికి దఖలు పట్టడంలో వారిలో భవిష్యత్తుపై భయాలను పెంచుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇదే బాట పట్టవచ్చనే ఆందోళన వాస్తవ పరిస్థితులను ఆధారంగానే ఉంది. ఈ అపోహలు, ఆందోళనలకు తెరపడాలి అంటే కేంద్ర ప్రభుత్వం ఈ సవరణల ఉద్దేశంపై, వాటి భవిష్యత్తు ప్రభావంపై మరింత స్పష్టత ఇవ్వగలగాలి. ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపి వారి భయాలను తొలగించే దిశగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులు, పెన్షనర్ల ప్రయోజనాల విషయంలో పారదర్శకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ అంశాలపై సరైన అవగాహన ఏర్పరచుకోవడం ద్వారానే ఉద్యోగులు, పెన్షనర్లు తమ హక్కులకు పరిరక్షణకు సమర్థవంతంగా కృషి చేయగలరు. సో 1972వ సంవత్సరం ఉద్యమంలో చేరినప్పుడు జూనియర్ అసిస్టెంట్ బేసిక్ పే 90 రూపాయలు అప్పటి జీవన ప్రమాణాలకు సరిపడేది. కానీ అవసరాలకు సరిపడా పైకం ఉండాలంటే సమకాలీన జీవన ప్రమాణాలకు తగినంత పైకం చెల్లించడం అనేది కనీస మానవతా ధర్మం. అది విస్మరించడం దుర్మార్గమైన పద్ధతి. మరి దీనిపై కొందరు పెన్షనర్లు ఈ విధంగా అయితే రియాక్ట్ అయ్యారండి. వారి అభిప్రాయాలు ఏంటో తెలుసుకుందాము. డిఏ పెరగకపోతే డైలీ నీడ్స్ మీట్ అవ్వడం కష్టం సార్. పెన్షన్ కూడా పే కమిషన్ ప్రకారంగా గ్యారంటీగా రివైజ్ కావాలి అని అయితే వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. ఈ విధంగా చాలామంది వారి వారి అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే వారి అభిప్రాయాలను వారు వెళ్ళబుచ్చారనమాట. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.